హలో ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఉన్న శివాలయం గుడి అండి ఇది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి ఉన్న గుడి ఇది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన చేతితో మనమే శివలింగానికి అభిషేకం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇలా గంగాజలంతో కానీ పాలతో కానీ అభిషేకాలు చేసుకుంటారు. మేమైతే అభిషేకం చేసి దీపాలు కూడా వెలిగించాము. కార్తీక మాసంలో అయితే చాలా ఫుల్గా ఉంటారండి ఇక్కడ. మామూలుగానే ఎప్పుడైనా సరే గుడిలో చాలామంది భక్తులు అయితే ఉంటూనే ఉంటారు. కానీ కార్తీక మాసంలో ఇలా శ్రావణ మాసంలో అందుకు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇలా మేము అభిషేకం చేసి దీపం వెలిగించి దేవుడికి పసుపు కుంకుమ వేసాము. ఇలా విభూది అందుకు వేసాము, పూలతో అలంకరించాము, బిల్వదళం పెట్టి వేసి కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత మిగిలిన అదే నాగుపడిగలు ఉంటాయి కదండి శిలలు, వాటికి ఇలా పసుపు కుంకుమ వేసాము. మేమైతే వాటిని మంచిగా పూజించుకోవాలనుకున్నాము. ఇప్పుడైతే మిగిలిన గుడులను చూపిస్తాము. అదే గుడిలోనే చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయి. ఇలా ప్రసన్న ఆంజనేయ స్వామి గుడి, అలాగే నవగ్రహాల గుడి, ఇదేమో బొజ్జ గణపయ్య స్వామి గుడి. ఇది మెయిన్ గుడి అండి. గాలి గోపురము, గజస్తంభం అంటారు కదా. చూడండి భక్తులు ఎంతమంది ఉన్నారో. ఇదే అండి పార్వతీదేవి గుడి అండి. ఇది శివయ్య మెయిన్ గుడి. ఇది ఆంజనేయ స్వామి గుడి ఇందాక చూపించాను కదండి అది. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడిలో అయితే. మేమైతే ప్రతిసారి వస్తూనే ఉంటాం ఈ గుడికి. మాకెంతో ఇష్టమైన శివాలయం అండి. అది కూడా పార్వతీ సమేతంగా ఉన్నారు. మీరైతే ఎంతమంది శివాలయానికి ఎక్కువ సార్లు వెళ్తుంటారో లైక్ అండ్ కామెంట్ చేయండి. ఓం నమ శివాయ నమః.